telangana లో కొత్త ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తి కావస్తోంది. ఈ సంవత్సర కాలంలో ప్రస్తుత అధికార కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటి? రేవంత్ పాలనపై ప్రజల్లో ఉన్న అభిప్రాయం ఏంటి? అధికారం కోల్పోయిన ప్రస్తుత ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పరిస్థితి, గులాబీ బాస్ కేసీఆర్ పరిస్థితి, మరో విపక్ష పార్టీ bjp పరిస్థితి ఎలా ఉంది? ఇప్పుడు పరిశీలిద్దాం. గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనపై నిజంగా సామాన్యుల్లో పెద్దగా వ్యతిరేకత లేనప్పటికీ విద్యావంతుల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉండేది. ఇది సోషల్ మీడియా ద్వారా విస్తృతంగా వ్యాప్తి చెందింది. ప్రత్యామ్నాయ శక్తి కోసం ఎదురుచూసింది. సరిగ్గా అదే సమయంలో రేవంత్ బీఆర్ఎస్ కు ప్రత్యామ్నాయ శక్తిగా ఎదిగారు. ఈ పరిస్థితులే స్వల్ప తేడాతో రేవంత్ రెడ్డిని సీఎంగా చేశాయి. కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చాయి. ఇక అధికారంలోకి వచ్చిన తరువాత కాంగ్రెస్ పాలన, సీఎంగా రేవంత్ రెడ్డి పాలన తీరు ఎలా ఉంది? సంవత్సర కాలంలో కాంగ్రెస్ బలపడిందా, బలహీనపడిందా? ప్లస్లు మైనస్లు ఏంటి? ఇప్పుడు పరిశీలిద్దాం. రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో ప్రధానమైనవి 6 గ్యారంటీలు. ఇవి కాక వందల కొద్ది హామీలు కూడా ఇచ్చారు. అయినప్పటికీ ప్రజల దృష్టి కేవలం ఈ 6 గ్యారంటీలపైనే ఉంది. అయితే అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే 6 గ్యారంటీలను అమలు చేస్తానని చెప్పిన రేవంత్ అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్నప్పటికీ మహిళలకు ఉచిత బస్సు, రైతులకు రుణమాఫీ మినహా మిగతా గ్యారంటీలేవి పూర్తి స్థాయిలో అమలు చేయలేదని చెప్పవచ్చు. 200 యూనిట్ల ఉచిత విద్యుత్, మహిళలకు 2500 రూపాయల చేయూత, ఇందిరమ్మ ఇల్లు, ఉన్నత విద్యకు యువతకు చేయూత, రైతు బంధు లాంటి పథకాలు కొన్ని పూర్తి స్థాయిలో అమలు కాలేదు. ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వ పాలనకు నెగిటివ్ గా చెప్పుకోవచ్చు. ఇక చెరువుల ప్రక్షాళనకు రేవంత్ రెడ్డి పూనుకున్న విధానం, హైడ్రా కూల్చివేతలతో దూసుకుపోతున్న విధానం అందరూ ఆమోదించాల్సిందే. అయినప్పటికీ ఆ చర్యల్లో బడాబాబులకు సంబంధించిన కూల్చివేతల్లో ఒక్క అక్కినేని నాగార్జున ఎన్ కన్వెన్షన్ మినహా పెద్దగా ఏది కనిపించకపోవడం గమనార్హం. హైడ్రా కూల్చివేతల మూలంగా పేద మధ్యతరగతి ప్రజలు ఉన్నఫలంగా రోడ్డు పాలయ్యారు. ఈ క్రమంలో సీఎం రేవంత్ రెడ్డిపై సామాన్యులు ఆగ్రహంతో ఉన్నారు. హైడ్రా సంకల్పం మంచిదే అయినప్పటికీ ఆ చర్యలు పేద మధ్యతరగతి ప్రజల జీవితాలని అగాధంలోకి నెట్టే విధంగా ఉండటంతో ఆ చర్యలను ఎవరూ ఆమోదించలేని పరిస్థితి నెలకొంది. ఇక హైదరాబాద్ లో highest revenue real estate registration stamp duty కింద వస్తుంది. అలాంటి real estate registration stamp duty ఈ సంవత్సర కాలంలో హైడ్రా చర్యల మూలంగా పూర్తిగా బలహీనపడిందనే విమర్శలున్నాయి. ఎందరో రియల్టర్లు ఉపాధి కోల్పోయారనే వాదనలు వినిపిస్తున్నాయి. ఇది రేవంత్ రెడ్డి పాలనకు అతిపెద్ద మైనస్ గా చెప్పుకోవచ్చు. మరో పెద్ద మైనస్ ఏంటంటే రేవంత్ రెడ్డి ఉపన్యాసాలు మూసధోరణిలో సాగుతున్నాయని, కేవలం గత 10 ఏళ్ల పాలనపై కేసీఆర్, ktr, హరీష్ రావులను బండబూతులు తిట్టే కార్యక్రమంగా మాత్రమే సాగుతుండటం రేవంత్ కు మైనస్ గా బీఆర్ఎస్ నాయకులకు సానుభూతి తెచ్చిపెట్టే విధంగా మారుతున్నాయని భావించవచ్చు. రేవంత్ రెడ్డి సీఎం కావడానికి, కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి అతిపెద్ద ముఖ్యమైన బలం, పునాదిగా నిలిచిన శక్తి సోషల్ మీడియా. రేవంత్ సీఎం కావడానికి ఏదైతే పునాదిగా నిలిచిందో రేవంత్ సీఎం అయ్యాక ఆ పునాదినే పెకిలించేలా సోషల్ మీడియాని టార్గెట్ చేస్తూ ఉపన్యాసాలు ఇస్తున్నారు. సోషల్ మీడియాపై కత్తిదూస్తూ చర్యలకు పూనుకోవడంతో సోషల్ మీడియా మాధ్యమం రేవంత్ కు నెగిటివ్ గా, బీఆర్ఎస్ కు సానుకూలంగా మారుతోందని చెప్పవచ్చు. ఇక కాంగ్రెస్ అంటేనే దశాబ్దాల సీనియారిటీ ఉన్న రాజకీయ భీష్ములకు పెట్టింది పేరు. యంగ్ లీడర్లను తొక్కిపడేసే చరిత్ర ఉన్న కాంగ్రెస్ లో రేవంత్ రెడ్డి అతి చిన్న వయసులోనే ముఖ్యమంత్రి స్థానానికి ఎదిగి కాంగ్రెస్ లోని సీనియర్ నేతలను సమన్వయపరుస్తున్న తీరు అభినందించదగ్గది. ఇది ప్రభుత్వాన్ని సుస్థిరపరిచేందుకు ఎంతగానో ఉపయోగపడే లక్షణంగా భావించవచ్చు. ఇక రేవంత్ సంవత్సర కాలంలో పాజిటివ్ గా చెప్పుకోదగ్గది అవినీతి రహిత పాలనగా, పైరవీలకు తావివ్వని సీఎంగా భావించవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగ నియామకాలు, యువత భవిష్యత్ పట్ల సీఎం చూపుతున్న చొరవ, స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు, ఇంటర్నేషనల్ ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్స్ ఏర్పాటుకు చర్యలు, అవినీతి అధికారులపై చర్యలు, ఫుడ్ సేఫ్టీ, డ్రగ్స్ నియంత్రణపై చర్యలు సీఎం రేవంత్ రెడ్డి పాలనకు అసెట్స్ గా చెప్పవచ్చు. ఇక గడిచిన సంవత్సర కాలంలో బీఆర్ఎస్ పరిస్థితిని పరిశీలించినట్లయితే అధికారం కోల్పోయాక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక గడిచిన ఈ సంవత్సర కాలంలో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి, కేసీఆర్ పరిస్థితి ఎలా ఉంది, గ్రాఫ్ మారిందా లేదా ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా మైనస్లను పరిశీలిస్తే బీఆర్ఎస్ పాలనలో జరిగిన స్కాములు, అవినీతి, భూ కబ్జాలు ఒకటొకటిగా వెలుగు చూస్తూ వస్తున్నాయి. కేసీఆర్ ప్రతిష్టను విపరీతంగా దెబ్బతీశాయి. దీంతో ఆ పార్టీ ఇక కోలుకోలేదని భావించి చాలా మంది నాయకులు కాంగ్రెస్ లోకి వెళ్లిపోయారు. అవినీతి, స్కామ్లు, భూ కబ్జా ఆరోపణలు కేసీఆర్ కుటుంబంపై చెరిగిపోని మరకగా మిగిలిపోయాయి. గత పాలనలో జిల్లా, మండల కేంద్రాల్లో భూ కబ్జాలు కేసీఆర్ ప్రతిష్టను భారీగా దెబ్బతీశాయి. ఇక పాజిటివ్ అంశాల విషయానికి వస్తే గతంలో ఏదైతే సోషల్ మీడియాని కేసీఆర్ దూరం పెట్టారో ఇప్పుడు ఆ సోషల్ మీడియా బీఆర్ఎస్ కు దగ్గరవుతున్నట్టు పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి సోషల్ మీడియాని టార్గెట్ చేయడాన్ని బీఆర్ఎస్ బాగానే క్యాష్ చేసుకుంటూ వస్తోంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో బీఆర్ఎస్ అనుకూల పవనాలు విస్తృతంగా వీస్తున్నాయి. ఇది బీఆర్ఎస్ బ్రాండ్ ఇమేజ్ ని పెంచుతున్నట్టుగా భావించవచ్చు. కేసీఆర్ పాలనకు అతిపెద్ద పాజిటివ్ థింగ్ ఏదైనా ఉంది అంటే అది 10 ఏళ్ల అభివృద్ధిగానే చెప్పవచ్చు. ప్రతి తండా, ప్రతి మారుమూల గూడానికి కూడా పక్కా రోడ్లు వేయించడం, పల్లె ప్రకృతి వనాలు, గ్రామ పంచాయతీకి ట్రాక్టర్లు, పారిశుద్ధ్య పనులు ఏవీ లోటు లేకుండా అభివృద్ధి చేశారు కేసీఆర్. రాష్ట్రాన్ని అప్పులపాలు చేశారా లేదా అనే విషయం సామాన్యులకు అవసరం లేదు. సమగ్రమైన అభివృద్ధి జరిగిందా లేదా అనేదే ఒక పాలనకు గీటురాయిగా భావించాల్సి ఉంటుంది. అలాంటి పాలనలో కేసీఆర్ 100కు 100% సఫలీకృతమయ్యారని చెప్పవచ్చు. ప్రతి జిల్లాకు మెడికల్ కాలేజీ, ఇంజనీరింగ్ కాలేజీలతో పాటు ఆసుపత్రుల అభివృద్ధి, కేసీఆర్ కిట్స్, మహిళా సంఘాలకు చేయూత, రైతు బంధు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లాంటి ఎన్నో పథకాలు ప్రజల మనసుల్లో నిలిచిపోయాయి. అప్పుల విషయాన్ని పట్టించుకోని ప్రజలు గత అభివృద్ధికి ప్రస్తుతం రేవంత్ రెడ్డి పాలనకు పోల్చి చూస్తూ కేసీఆర్ పాలన పట్ల మళ్లీ సుముఖంగా మారుతున్నారనే అభిప్రాయాలు వెలువెత్తుతున్నాయి. ఇది ప్రస్తుతం బీఆర్ఎస్ కు, కేసీఆర్ కు అతిపెద్ద సానుకూల అంశంగా మారిందని చెప్పవచ్చు. తరచూ కేసీఆర్ ని టార్గెట్ చేస్తూ తిట్ల దండకంతో ఉపన్యాసం ఇచ్చే రేవంత్ రెడ్డికి కేసీఆర్ వ్యూహాత్మక మౌనం బాగా కలిసి వస్తోందని చెప్పవచ్చు. చేసిన అభివృద్ధిపై మాట్లాడకుండా కేవలం కేసీఆర్ ని తిట్టడం కోసమే ఉపన్యాసాలు ఇస్తున్నట్టు రేవంత్ రెడ్డిపై ప్రజల్లో చులకన భావం ఏర్పడేలా కేసీఆర్ వ్యూహాత్మక మౌనం పాటించడం బీఆర్ఎస్ కు కేసీఆర్ కు బాగా కలిసి వస్తోంది. సంవత్సర కాలంలో ప్రజల్లో ఉన్న విరక్తి కనుమరుగవుతూ ప్రస్తుతం బీఆర్ఎస్ బాగానే పుంజుకుందని చెప్పవచ్చు. మరోవైపు ఈ సంవత్సర కాలంలో bjp బాగానే పుంజుకుంది. దీనికి bjp బీఆర్ఎస్ మధ్య రహస్య ఒప్పందమే కారణమని విమర్శలు కూడా ఉన్నాయి. గతంలో 4 ఎంపీ స్థానాలకే పరిమితమైన bjp telangana లో 8 ఎంపీ స్థానాలకు ఎదిగింది. అలాగే చెప్పుకోదగ్గ ఎమ్మెల్యే స్థానాలను కూడా గెలుచుకుంది. బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య పోరును bjp తనదైన స్టైల్లో క్యాష్ చేసుకుందని telangana లో బలపడిందని చెప్పవచ్చు. ఇది సంవత్సర కాలంలో telangana లో మారిన రాజకీయ పరిస్థితులు, మూడు ప్రధాన పార్టీల బలాబలాలు. మరో అంశంతో మళ్ళీ మీ ముందుకొస్తాం. Stay tune to Nation Today Telugu.
For more updates, please do subscribe Nation Today.